Pushpa two ఏ జీవితంగా అనుకొని భ్రమించే కొందరికి నేర్పిన నేర్పించి ఇచ్చిన గుణపాఠం. ఇది ఖచ్చితంగా క్యాలిక్యులేట్ చేయగలిగి ఎంతో కొంత వాళ్ళ అనుభవంతో ఆ సమస్యని అక్కడికే ఆపగలిగి చేసేదే పెద్దరికం అంటారు. ఏదైతే ఆయన అసెంబ్లీలో చెప్పాడో స్టిక్ అయి ఉన్నాడో అదే మాట మీద బెనిఫిట్స్ ఇవ్వం. ఇది పూర్తిగా రాజకీయ రంగు పులుముకుంది. నేషనల్ మీడియా అయితే ఇంక చాలా దారుణంగా చేసింది. నేను రిపబ్లిక్ టీవీ, ఇండియా టుడేలో ఆ డిబేట్స్ చూసినప్పుడు చిత్ర పరిశ్రమ యొక్క పరువుని pushpa two ఒక సంచలనం, ఒక వివాదాల సుడిగుండం, విషాదం నింపిన అభిమానం. తను సినిమాతో ఎదిగి జీవితంలో మెరుపులు మెరిసేటటువంటి ఆ మెరుపుల్ని అదే జీవితంగా అనుకొని భ్రమించే కొందరికి నేర్పిన గుణపాఠం. నా వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్, కామెంట్ అండ్ షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి Janavahiniతో మీ బాల నాయుడు ఛానల్ని. ఈరోజు F D C chairman, film development corporation of Telangana chairman, ప్రముఖ నిర్మాత అయినటువంటి dilraju గారి నేతృత్వంలో తెలుగు సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి నిర్మాతలు మరియు కొంతమంది దర్శకులు మరియు నటులు వీరందరూ కలిపి తెలంగాణ ముఖ్యమంత్రి revanthreddy గారిని కలవడానికి వెళ్ళారు. మీటింగ్ జరిగింది, అంతా బాగానే అయింది. సో దీనివల్ల తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏదైనా ఒక విషయం మనకి విజయం తలకెక్కితే మనకి ముందర జరిగేవేమీ కనిపించవు, దాని యొక్క పర్యవసానాలు ఏ విధంగా ఉంటాయనేది ఈరోజు ఈ సినిమా మరి ఈ సినిమాలో నటించినటువంటి కథానాయకుడు, దేశవ్యాప్తంగా పేరొందినటువంటి నటుడు అల్లు అర్జున్కి అర్థమై ఉంటుంది. సో ఈ అల్లు అర్జున్ చేసినటువంటి యతి ఏదైతే ఉందో ఈ యతితో చివరికి మొత్తం తెలుగు చలనచిత్ర పరిశ్రమకి వేదిక అయినటువంటి హైదరాబాద్ని విడిచి తెలుగు చిత్ర చలనచిత్ర పరిశ్రమ ఇక్కడ సందిట్లో సడేమియా అన్నట్టుగా కొందరు అవాకులు చవాకులు మాట్లాడి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనేవాళ్ళు ఒకరు, లేదు ఇంకెలాగ ఇది జరిగింది కదా, ఈ పరిశ్రమ వైజాగ్ లాంటి ప్రకృతి ఇచ్చినటువంటి కానుక ఏదైతే ఉందో అదే విశాఖపట్నం బీచ్లు, ఆ పక్కన ఉన్నటువంటి అద్భుతమైనటువంటి లొకేషన్లకు వేదికైన అరకు కావచ్చు, ఏజెన్సీ ప్రాంతం కావచ్చు, మరియు ఇతర టూరిజం స్పాట్లు కావచ్చు, ఇవన్నీ వేదికగా నెలవైనటువంటి ఆంధ్రప్రదేశ్కి కూడా మారితే బాగుంటుంది అనే ఒక ప్రశ్న వరకు వెళ్ళిపోయిందంటే గమనించండి, సామెతలు ఊరకనే రావు. గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకోవడం అంటారు చూసారా, ఇదే. ఏమీ లేదు, ఎక్కడైనా సరే మన అహంభావం మన గర్వం ఏదైతే ఉందో, లేకపోతే ఏదైనా ఒక విషయం జరిగినప్పుడు దాన్ని నిశితంగా పెద్దలు ఎందుకు ఉండాలో తెలుసా?
ఇందుకే ఉండాలి. మనం ఆవేశంతో తీసుకునే నిర్ణయాలు అది వాటి యొక్క పర్యవసానాలు ఏదైతే ఉందో అవి ఎంతటి ప్రభావాన్ని ఇస్తాయి, అవి మంచి ప్రభావమా చెడు ప్రభావమా అనేది ఖచ్చితంగా క్యాలిక్యులేట్ చేయగలిగి ఎంతో కొంత వాళ్ళ అనుభవంతో ఆ సమస్యని అక్కడికే ఆపగలిగి చేసేదే పెద్దరికం అంటారు. ఈరోజు మెగా కాంపౌండ్ నుంచి బయటకు వచ్చి తనకు తానుగా ఐకాన్ స్టార్గా టీషర్ట్ల మీద కూడా ప్రొజెక్ట్ చేసుకుంటూ నాకంటూ ఒక సెపరేట్ అభిమానగానం ఉంది అని అనుకున్నటువంటి అల్లు అర్జున్ ఈనాడు అల్లు అర్జున్ ఆర్మీగా పిలుచుకునేటువంటి తన అభిమాన ఘనం ఎక్కడికి పోయింది? ఎక్కడ ఉన్నారు? ఏవైనా మాట్లాడారా? ఫోన్లో సోషల్ మీడియాతో మాట్లాడడం తప్పించి ఇతను జరిగినప్పుడు అనేది ఆయనకి ఇప్పుడు అవగతమైందా లేదో కానీ జరిగినటువంటి పరిణామాలు చూస్తే ఖచ్చితంగా ఏదైనా ఒక విషయం వచ్చినప్పుడు చిన్నగా ఉన్నప్పుడే దాన్ని పరిష్కారం చేసుకోవాలి. దానికి చినికి చినికి గాలివాన చేసుకుంటే ఈరోజు ఏమైంది అనేది ప్రత్యక్షంగా అందరూ చూస్తున్నాం. సో ఈరోజు మీటింగ్లో ముఖ్యంగా పెద్దన్నగా ఉన్నటువంటి megastarchiranjeevi గారు ఈరోజు మీటింగ్కి రాలేకపోయినట్టున్నారు. ఆయన కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయనకి ఈరోజు షెడ్యూల్ వేరే ఉండి ఉండొచ్చు. మరి లేకపోతే కొందరు చెప్పినట్టుగా రేవంత్ రెడ్డి గారే పెద్ద ఆయన కాబట్టి ఆయన ఎందుకు రమ్మండం, మీరు రండి అని చెప్పి వీళ్ళందరినీ పిలిచారో మాకు సరైనటువంటి ఫీడ్బ్యాక్ లేదు. కాబట్టి ఎలా అయితేనే ఫిలిం పెద్దలు అందరూ వెళ్ళారు. ఎందుకంటే ఆయన అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు బెనిఫిట్స్ వాళ్ళు కానీ, నెక్స్ట్ టికెట్ రేట్ల మీద టికెట్ రేట్లు విపరీతంగా పెంచడం కానీ, లేకపోతే ఈ యొక్క రౌడీ షీటర్లు లాంటి మనుషుల్ని ఏదైతే ఒక ఏజెన్సీ బౌన్సర్లుగా పెట్టి బ్లాక్ కలర్ డ్రెస్సులు వేసి వాళ్ళకి చూస్తుంటే ఎలాగ ఉంది, గుండాల్లా అనిపిస్తున్నారు. అటువంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి బౌన్సర్లుగా వేయడం అనేది కరెక్ట్ కాదని ఆ రోజు చెప్పాడు. అదే మాట మీద ఈరోజు కూడా రేవంత్ రెడ్డి గారు సినీ పెద్దలతో చెప్పారు. సో కాబట్టి చిరంజీవి గారు రాక అనేది ఏదో ఎక్స్పెక్ట్ చేస్తారు కాబట్టి మరి ఆయనే రావద్దు అని చెప్పేసి అన్నట్టుగా ఆయనకి పెద్దరికం గౌరవం ఇచ్చి రేవంత్ రెడ్డి గారే చిరంజీవి గారు ఎందుకులండి మీరు రండి, ఎఫ్డీసీ చైర్మన్ మీరు ఉన్నారు కదా అని చెప్పేసి రమ్మండు. నెక్స్ట్ ఏదైనా కూడా బాధ్యతగా వ్యవహరించాలి. సినిమా అనేది ఒక బిజినెస్ ఒకటే కదా, ఇది ఒక మాధ్యమం. ఇందులో ఉన్న గుడ్డుని తీసుకుంటారు లేదా బ్యాడ్ని మాత్రం ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు అని చెప్పి చాలా స్ప అందరికీ తెలిసిందే. అయితే రేవంత్ రెడ్డి గారు ఈరోజు ముఖ్యంగా ఆ డ్రగ్స్ కానీ లేదంటే గంజాయి మాఫియా మీద కానీ ఈయన ఏదైనా యాక్షన్ తీసుకుందామంటే ఖచ్చితంగా సినిమా వాళ్ళు కూడా దీన్ని సహకరించాలి. ముఖ్యంగా సినిమా హీరోలే వచ్చి ఆ యాడ్లకి కోఆపరేట్ చేయాలి. ప్రభుత్వ కార్యక్రమాలు కూడా మంచి మంచి జరిగినప్పుడు చేయాలి. ఎందుకంటే మీకు టికెట్ రేట్లు పెంచుకోవడానికి కానీ లేకపోతే ఇతరత్ర రాయితీలు కానీ కల్పిస్తున్నప్పుడు షూటింగ్స్కి లేకపోతే మీకు సెలబ్రిటీ హోదా ఉన్నటువంటి మీ అందరికీ కూడా రక్షణ కల్పించడానికి కానీ ఎప్పుడు కూడా ప్రభుత్వం ముందుంటుంది. కాబట్టి మీరు కూడా ప్రభుత్వ కార్యక్రమాలు అయ్యి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు వచ్చి కొంచెం మాకు కోఆపరేట్ చేస్తే బాగుంటుందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఏదైతే ఆయన అసెంబ్లీలో చెప్పాడో స్టిక్ అని అయి ఉన్నాడో అదే మాట మీద బెనిఫిట్స్ ఇవ్వం.
మీ యొక్క ప్రైవేట్ సెక్యూరిటీ మీరే తెచ్చుకోవాలి. కానీ ఈ యొక్క బౌన్సర్లు మాత్రం విచ్చలవిడిగా మీరు వాడితే వాళ్ళు చేసి ఈ యొక్క ఈ యొక్క హంగామాకి ఇక్కడ చాలా విధమైన ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి వాటి మీద కూడా మీరు స్పష్టమైనటువంటి పర్యవేక్షణ తెచ్చుకోవాలని చెప్పేసి క్లియర్గా ఆయన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, ఇచ్చారు. దాని మీద ఇంకా ఏ విధమైనటువంటి కావాలన్నా సరే మీరు దిల్ రాజు గారితో మీరు కోఆర్డినేట్ అయితే వాళ్ళు సినీ సినీ పరిశ్రమకి మరియు గవర్నమెంట్ ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటారని చెప్పారు. అదేవిధంగా మీరు ఎట్టి పరిస్థితుల్లో భ్రమ ఏమి ఏ విధమైన భయభ్రాంతులకు గురి కావద్దు, రాష్ట్ర ప్రభుత్వం మీరు సహాయ సహకారాలు ఇస్తాం, మన ఇంటర్నేషనల్ స్థాయికి మన యొక్క సినీ పరిశ్రమను తీసుకెళ్దాం మేము అనడం జరిగింది. దాని మీద వీళ్ళు కూడా సరే అన్నారు. మీరు ఎక్కడికి వెళ్ళిపోవద్దు, ఇక్కడే ఉండండి, ఇక్కడే ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయింది కాబట్టి సహజంగా అంటారు కానీ ఇక్కడి నుంచి అంత త్వరగా వెళ్ళిపోవడం ఏం వీలుపడే విషయం ఏం కాదు, అందరికీ తెలిసిన విషయమే. అల్లు అర్జున్ గారు మరి వారి ఫ్యామిలీ నిజంగా కనుక ఏ చిరంజీవి గారితోనో చర్చించి ఆ రోజు జరిగిన సంఘటనని ఖచ్చితంగా ఈయన ఆ రోజుతోనే అయిపోయేది. ఈరోజు రెండు కోట్ల రూపాయల వరకు అల్లు అర్జున్ కానీ డైరెక్టర్ కానీ నెక్స్ట్ నిర్మాతలు వీళ్ళందరూ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వాళ్ళ ట్రీట్మెంట్ కూడా వీళ్ళే తీసుకుంటున్నారు ఆ బాబుకి కిమ్స్లో. ఆమె చనిపోయింది కాబట్టి ఆవిడకి కాంపన్సేట్గా ఇస్తున్నారు. అదేవిధంగా దిల్ రాజు గారు నిన్న ఆయనకు ఉద్యోగం ఇస్తున్నారు రేవతి భర్తకి. ఇవన్నీ కాదండి, చనిపోయిన జీవితాన్ని ఎలాగ తీసుకురాలేం కదా. కానీ ఈ ప్యాచ్ వరకు ఇంతవరకు ఎందుకు మన ఈగోను మన యొక్క అహంభావాన్ని ఆ రోజే తృణప్రాయంగా చిన్నగా తీస్తే గోడుతోనే పోయేది కదా. గోడుతో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకొని నానా రభసా చేసుకొని ఈరోజు అసలు ఇక్కడి నుంచి నేషనల్ స్థాయి వరకు, జాతీయ స్థాయి వరకు పెద్ద న్యూస్ చేసుకొని, న్యూసెన్స్ చేసుకొని, హంగామా చేసుకుని దాని మీద చివరి ఆఖరికి ప్రభుత్వాలు కూడా సినీ ఫీల్డ్ మీద విసిగిపోయి అంత స్థాయికి తెచ్చారంటే ఒక ప్రాణం పోయింది. ప్రాణం పోయినప్పుడు మనిషి యొక్క విలువ తెలుసుకొని మనం వెళ్ళుండుంటే ఆ రోజు మానవత్వ కోణంలో వెళ్ళి మానవతా దృక్పథంతో పలకరించి చేసి ఉండుంటే అసలు ఇంత రాదు. నానా యాగి అవడం కానీ ఇక్కడ అందరూ విమర్శలే, సామాన్యుడి నుంచి ప్రభుత్వాధినేతల వరకు. మరి ఇది పూర్తిగా రాజకీయ రంగు పులుముకుంది. నేషనల్ మీడియా అయితే ఇంక చాలా దారుణంగా వేసింది. నేను రిపబ్లిక్ టీవీ, ఇండియా టుడేలో ఆ డిబేట్స్ చూసినప్పుడు చాలా ఆశ్చర్యం వేసింది నాకు, ఏంటి ఇంత రభస అవుతుంది, ఎంత ఇది అవుతుంది అని చెప్పేసి. కానీ ఏమో ఇందులో కుట్ర కోణం ఉందని కూడా డైమెన్షన్స్ ఎన్నైనా సరే మనం కూర్చొని చర్చించుకొని ఒక విధంగా మాట్లాడుకునే దానికి ఈగోలకు పోయి, అంటే ఒక సినిమాలో ఉన్న క్యారెక్టర్ని బయట కూడా ఊహించుకొని అందులో లీనమైపోయి అక్కడే చేయకుండా ఇక్కడ కూడా అదే విధంగా వ్యవస్థల పట్ల మనం ఒక బాధ్యతతో మరియు సమాజం పట్ల క్రమశిక్షణతో ఉండకపోతే దాని పర్యవసానాల ప్రభావం ఎలా ఉంటుందనేది ఈరోజు ఇది ఒక గుణపాఠం. కాబట్టి ఎప్పుడూ కూడా ఏదైనా విషయాన్ని చిన్నగానే ఉంచిన ఉన్నప్పుడే గమనించి దాన్ని అక్కడికక్కడే ఏ చిరంజీవి గారు లాంటి వాళ్ళకి చెప్పుండుంటే, ఆయన సలహా తీసుకుని ఉంటే ఇంతవరకు జరగకపోయి ఉండేది. ఆ బలుపుని చూసి వాపు అనుకుంటే వచ్చి ప్రమాదాలే ఇవన్నీ. ఎక్కడి నుంచి అయినా సరే ఇటువంటి అహంభావ పోకడలకి ఎవరో కూడా పోకుండా ఏదైనా విషయాన్ని పెద్దల మధ్య పెట్టుకొని చిన్నగా ఉన్నప్పుడే దాని సమస్యను పరిష్కారం చేసుకుంటే ఇంత యాగి ఉండదు, ఇంత అల్లరి ఉండదు, ఇంత రసాభాస ఉండదు.
జీవితాలు కానీ అన్నీ చక్కగా వెళ్తాయని ఈ యొక్క pushpa two అనే సినిమా విజయమా, డబ్బులు ఏదో విధంగా ప్రభుత్వాలు అడ్డం పెట్టుకొని సంపాదించేసుకున్నారు, రేట్లు పెంచుకున్నారు, డబ్బులు కాదా కదా, ఇక్కడ ప్రాణం పోయింది. ప్రాణంతో పాటుగా ఈ సినిమా ఏదైతే సంచలనానికి మారుపేరుగా అనుకుంటుందో అనుకున్నామో ఈ సినిమా సాక్షిగా చిత్ర పరిశ్రమ యొక్క పరువుని మరొకసారి సమాజం మీద పెట్టారు వీళ్ళు చేసినటువంటి ఈ యొక్క వ్యవహార శైలితో అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. ఓకే, చూసారుగా నా వీడియోని నచ్చితే లైక్, కామెంట్ అండ్ షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Janavahiniతో మీ బాల నాయుడు. ధన్యవాదాలు.